ఇంతమంది Wait చేస్తుంటే.
What to do, yeah? You know these stars.
Ma'am, ma'am, we are waiting for you ma'am.
I know. నే వస్తాను, మీరు వెళ్ళండి. I promise. Go.
Yes ma'am, yes.
Sharmila, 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 తలుపు తెరు.
Hey, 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 hey. Are you from the hotel?
కాదు,
Oh, Telugu. ఏ ఊరు?
రాత్రంతా చల్లో డాన్స్ చేసి ఊరు పేరు అడుగుతున్నావా ఇప్పుడు? మాయలాడి.
మాయలాడి?
ఆ మాయలాడెక్కడా?
Oh, you were there at Chibi's party, man. It was a wild night, but cool, huh?
I can smell her. ఎక్కడది?
ఎవరు?
తేజస్విని.
ఓ, తేజస్వినా? అది నా రూమ్లో ఉంటుంది. By the way, can I ask your name again?
Again అదే పేరు, అభయ్. ఇది
ఇది నా రూమే. ఈ తాళం తీసి పెట్టండి, లేకపోతే పగలు కొట్టండి. I can't control it.
Neither can I.
Hey, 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 hey. I didn't exactly mean it, but wow, man, cool, huh? What's this? ఇది నీదా? Lipstick?
Ecstasy అని పేరు, తమాష మాత్ర.
Oh man, you're wild. Don't go away, don't go away.
A?
Just wait, wait. Because I can control it. Just wait in there for me. You there?
నేను ఇక్కడే ఉన్నాను. అదెక్కడా?
ఎవరు? తేజస్వినా? నువ్వేంటి దాని బాయ్ ఫ్రెండా?
నెవర్.
Wait, I'll come.
నేను ఇక మీదట వెయిట్ చేయడం కుదరదు. ఎక్కడది? రూమ్లో లేదు.
రిలాక్స్ యార్, నేను నిన్ను తీసుకెళ్తాను.
నువ్వే తీసిపో, ఇక్కడ అన్ని తలుపులే, confusion.
Can I have one? ఒక్కటిస్తావా?
Oh, thanks. అందమైన ఆడపులే, కేక్ తిని కోక్ తాగు.
Excuse me ma'am, TV interview.
చెప్పాగా వస్తానని షంటకు. In 10 minutes. Will make it 20 minutes?
Ma'am, Lock విరిగిపోయింది.
20. అవును విరిగింది, బిల్లులో కలుపుకో man. Go go go. Oh, ain't I cute?
కొంచెం కొంచెం.
కొంచెమా? Naughty. Same to you. Follow me. Ta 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 ta. Rina Zanguria, Rina Zanguria, ta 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 ta. Hooray! Who? <laughs> I got something for you. Ah. Now, where's it gone? Where you, man? Come on, come on, come on, come on. Now, there you are. నువ్విచ్చిన దానికి నేను ఇదిస్తాను.
ఏంటిది?
Take a sniff. अच्छा लगा?
Are you all right?
Ta! నువ్వేం చేస్తుంటావు చెప్పనే లేదు.
నువ్వు చెప్పలేదు, నేను చెప్పలేదు.
Come on, yaar, cool it.
ఒక పక్క ఒళ్ళు మండుతూ ఉంటే కూలిట్ కూలిట్ అంటావేంటి? అది పెద్ద స్టార్ అయితే కావచ్చు, అయితే I don't like it.
You know what?
What?
I really like you.
Well, I cannot comment. I guess I like you too.
Non-committal. I like that too. నేను ఒక సినిమా స్టార్ని. నువ్వేం చేస్తావు?
కలలు కంటుంటాను. సారీ సారీ, కలలు కంటుంటాను.
ఇప్పుడేం కలా?
ఆ తేజస్విని చంపుతున్నట్టు.
Isn't it? Don't you feel like it? ఇద్దరం కలిసే చంపేద్దాం. I will help you.
చంపడం నేనే చేస్తాను. కావాలంటే చంపిన తర్వాత ఆడుకోవడానికి శవాన్ని ఇస్తాను.
That wasn't funny at all.
I think death and sex are bit similar. How about you?
Are you sick? You are sick.
Yeah, yes, I'm sick. వెంటనే ఆర్ఎంఓని చూడాలి.
Aramona, huh?
నీకు అర్థం కాదే. నా తమ్ముడికి సాయం చేసిన తర్వాత నేను డైరెక్ట్గా వెళ్తాను పిచ్చాసుపత్రికి.
<laughs> నేను వస్తాను. Wow, cool haircut. My. Oh. Can you imagine? ఇవన్నీ వదిలేసి ఆ గాడిద దగ్గరికి ఇంటర్వ్యూకి వెళ్ళాలి. Tough life, man. What? What?
బోడిగుండును మోకాల్ని దగ్గర దగ్గరగా చూశాక మనసు ముడేసి పారేసింది.
What is saying?
ఇక్కడ ఎంతసేపు అవుతుందో నాకే తెలీదు. అంతవరకు నువ్వు అనవసరంగా లాబీలో కూర్చోవడం ఎందుకు? పైన రూమ్కి వచ్చి వెయిట్ చేయొచ్చు కదా. I don't know who she thinks she is.
నువ్వు ఎవరు? What are you?
దైవం సగమై మృగము సగమై కలిసిన వింత కవితే నేను. బయటికి మృగము లోనికి దేవుడు విప్పని పొడుపు కథనే నేను. గాడ్ లోపలున్నాడు, నువ్వు తాకుతూ ఉన్నది మృగం. బయట మృగం, లోపల దైవం.
నాకు రెండూ కావాలి.
ఏదో ఒకటే దొరుకుతుంది.
ఆహా, టాస్ వేసి చూద్దామా? హెడ్స్ దేవుడు, టైల్స్ మృగం. ఓకే.
Hey, Mrugam! Ooh, pow! Ooh, pow! Ooh, ah! Wow, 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 wow! Hey! What's up?
I'm sorry, Sharmili. I'm sorry. చంపాలనుకోలేదు. I'm sorry. I'm sorry. I'm sorry. I'm sorry.
ఏంటి అభయ్, ఏంటిది? రాను రాను ఉన్నమతి పోతోందే. శవాన్ని ముద్దు పెడుతున్నావు. Are you becoming necrophilic?
నేను మా అమ్మతో మాట్లాడాలి, మా అమ్మతో మాట్లాడాలి.
ఓ, నాతో మాట్లాడడం ఇష్టం లేదా? అయితే అమ్మతోనే మాట్లాడు.
అమ్మతోనే మాట్లాడు. ఏంట్రా అభయ్?
అదనుకున్నానమ్మా.
అదెలా అనుకుంటావురా?
Good boy. సరే, ఏడవకు ఏడవకు, జరిగిందేదో జరిగిపోయింది. అయినా ఇదేంట్రా నిన్నంతా సంతోషంగా ఆడుతూ పాడుతూ ఉన్నావు, ఈ లోపలేమైంది? కోతి బుద్ధి వచ్చిందా?
మృగాన్ని చంపి మృగాన్ని చంపి దేవుణ్ణి బతికించ చూస్తున్నా. కానీ దేవుణ్ణి చంపి కడుపే నింపుకు మృగమ్ము మాత్రం పెరిగేదే. మనసు అగ్గిలో మండుతున్నది, మృగము అగ్గినే రగుల చేసినది. తల్లి లేక ఈ కడుపు రగిలినది, తుదకు బతుకిలా బూడిదైపోయినది. ఓ ఓ దైవం సగమై మృగమే సగమై కలిసిన వింత కవితే నేను.